అందరికీ నమస్కారం. మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం. ఈరోజు పంద్రాగస్టు కార్యక్రమము చూసుకున్న తర్వాత ఎక్కడికైనా పోదాము, ఈరోజు ఏదన్నా మనము ఒక రైతులకు ఉపయోగపడేది ఒక సమాచారం ఇవ్వాలని చెప్పి మేము అనుకొని మిత్రులము వీడికి వచ్చాము, mallanna sagar వచ్చాము. ఈ వీడియో చూసి పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి వీడియోలు ఎన్నో తీసి మీకు ఈ సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాం. మా వంతు ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం అంటే పూర్తి ప్రయత్నం కాదు, మా వంతు ప్రయత్నం చేస్తాం. మీ వంతు ప్రయత్నము మీరు మాకు సపోర్ట్ చేయండి. అట్లనే మీకు చూస్తున్న వాళ్ళందరికీ వీడియోస్ లైక్ చేసిన వాళ్ళకు, షేర్ చేసిన వాళ్ళకు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పూర్తిగా ధన్యవాదాలు.
కెమెరా.
సిద్దిపేట నుంచి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్లన్న సాగర్కు ఇప్పుడు వెళ్తున్నాము. ఇప్పుడు ఎన్సాన్పల్లి నుండి, సిద్దిపేట నుండి ఎన్సాన్పల్లి, ఎన్సాన్పల్లి నుంచి తడకపల్లి గ్రామ శివారు దాటుతున్నాము. కేవలం పదహారు కిలోమీటర్ల దూరంలో ఈ రైతులకు ఉపయోగపడే చాలా పెద్ద రిజర్వాయర్ అని చెప్పుకోవాలి దీన్ని. అయితే ఇంతకుముందే చెప్పాం, రంగనాయక సాగర్ తర్వాత ఈ వీడియో అప్లోడ్ చేస్తామని. అయితే హైదరాబాద్ నుంచి కూడా దాదాపుగా ఎనభై ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇది. హైదరాబాద్ నుంచి వచ్చేవారు నేరుగా గజ్వెల్, పెట్నాపూర్ గజ్వెల్ నుంచి నేరుగా విడిచేడు మార్గంగా ఇక్కడ రావచ్చు.
mallanna sagar dam రైతుల అదృష్టం mallanna sagar మన ఏరియా జరగడం.
కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా ఈ అంతగిరి రిజర్వాయర్ దాకా వచ్చినటువంటి సాగునీరు, తాగునీరు ఈ రంగనాయక సాగర్లోకి పంపింగ్ చేసి గ్రావిటీ ద్వారా, టన్నెల్ ద్వారా ఈ గాడ్చెల్లపల్లి, వెంకటాపూర్, తుక్కాపూర్ మీదుగా ఈ మల్లన్న సాగర్ వెనకాల ఇక్కడ ఇక్కడ దాకా వస్తాయి. అయితే ఇక్కడ పంపింగ్ చేసే కార్యక్రమం ఇక్కడ ఒకటి చేశారు. దీంట్లో నాలుగు పంపులు ఫిట్ చేశారు. ఇది అదేనండి ఈ లొకేషన్, ఈ పంప్ హౌస్ ఇది. అయితే దీన్ని చాలా విశిష్టమైనది, చాలా ప్రాధాన్యమైన రిజర్వాయర్గా చాలామంది చెప్పుకుంటున్నారు. వాస్తవంగా కూడా ఇక్కడికి వస్తే అర్థమైంది మాకు కూడా, ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్, ఇది రైతుల పాలిటి వరమనే చెప్పాలి.
రాబోయే రోజులు
ఇక్కడ ఒక మిత్రుడు ఉన్నాడు, చెప్పండి mallanna sagar.
ధన్యవాదాలు అండి. రాబోయే రోజులలో దీన్ని విధి విధానాలు భవిష్యత్తు భావి తరాలకు చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ ఇది. కొంతమంది ఆ రకంగా ఈ రకంగా అంటారు, పార్టీలతో మాకు సంబంధం లేదండి, ఏ పార్టీలైనా కానీ అభివృద్ధిని చూసి పనిచేయాలి, ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నదో దాని గురించి చెప్పాలి, దాని గురించి వివరించాలన్న ఉద్దేశం కొద్ది వల్ల ప్రత్యేకంగా mallanna sagar రావడం జరిగింది. ఈ mallanna sagar ఈ ప్రాజెక్టు, ఈ నిర్మాణాలు ఇది చూస్తే భావితరాలకు చాలా పెద్ద వరం లాంటిది అనేది స్పష్టంగా కనపడుతుంది. చూడని వాళ్లకు ఏదో ప్రాజెక్టే కదా అనేది అనుకుంటారు, కానీ ప్రాజెక్టు మాటలో కాదు చేతలలో చూడాలంటే క్షేత్రస్థాయిలో వచ్చి చూసినట్టుంటే దీని ఫలితం అనేది భావితరాలకు ఎంత బాగా పనిచేస్తుంది అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. దయచేసి మీ మనసులో ఏదన్నా ఉంటే వచ్చి ఈ ప్రాజెక్ట్ ప్రాజెక్టును సందర్శించి వీక్షించి ఏది ఏమున్నది, ఎట్లా చేసారు, ఏం కథ అనేది కొంచెం విశ్లేషణ చేసుకొని మీకు తెలియజేసుకొని మీకు తెలియని వాళ్ళకు కొంచెం విధి విధానాలను చెప్పి దాని ఫలితం ఎట్లుంటుందో రాబోయే రోజులలో అనే ఉద్దేశం కొద్దీ వివరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
జై కిసాన్. రైతులకు మన వరం mallanna sagar. దీనికి ఇతరులు ఎన్నో విమర్శలు చేసినా కానీ అవన్నీ పట్టించుకోకుండా కేసీఆర్ mallanna sagar కంప్లీట్ చేసిండు, రంగనాథ్ సాగర్ కంప్లీట్ చేసిండు, మన రైతాంగానికి ఎంతో మేలు జరిపించిండు అని నా యొక్క అభిప్రాయం.
ఇక్కడ చూస్తున్నాం మనం మల్లన్న సాగర్కు అవసరమయ్యేటువంటి విద్యుత్తును ఇక్కడే తయారు చేసి దీనికి పంపింగ్ చేయడానికి రకరకాల అధ్యయడానికి ఇక్కడ విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారు. రాబోయే కాలంలో దీనికి ఇరవై రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్ట్ ఇది. చాలా పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ సబ్ స్టేషన్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రం, ఇక్కడనే దీనికి సరిపోయే విద్యుత్తును తయారు చేయడానికి ఇక్కడ ఈ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని తయారు చేశారు. దీన్ని మనం ఒక అద్భుతంగానే ఇక్కడ రంగనాయక సాగర్ నుంచి ఇక్కడ దాకా వస్తాయి వాటరు. ఇవి పంపింగ్ చేసే పైప్ లైన్లు అండి.
ప్రెజర్ బాగుంటది కాబట్టి ఇవి రెండు రెండుగా డివైడ్ చేశారు. ఇక్కడ చూడవచ్చు మనము డివైడ్ చేసిన విజువల్స్ మనకు కనబడుతున్నాయి. ఇది ఒక పంపు నుంచి వచ్చేది రెండు టూ వేస్ తయారు చేశారు. అంటే అట్లనే ఆ మూడు పంపులకు కూడా అట్లనే తయారు చేస్తారు. మొత్తం నాలుగు పంపులు ఉన్నాయి ఇక్కడ, నాలుగు వందల ఎనిమిది. ఇక్కడ ఎనిమిది డివైడ్ అయిన తర్వాత ఇక్కడ చూడవచ్చు మనం ఎనిమిది లైన్ల ద్వారా ఇవి పడే ఇక్కడ కనబడే మల్లన్న సాగర్కు పంపింగ్ అవుతాయి. ఇదంతా ఇంతకుముందు చూసినటువంటి పంపింగ్ వ్యవస్థ ఇది. ఎనిమిది ఈ టన్నెల్స్ ద్వారా ఎన్ నాలుగు పంపులతోని ఎనిమిది మార్గాలుగా ఇవి విభజించి ఇందాక తెచ్చి ఈ సాగర్లోకి నీటిని పంపించే ఏర్పాటు చేశారు. ఇక్కడనే స్టార్ట్ మల్లన్న సాగర్ నీళ్లు ఇదే ద్వారం గుండా మల్లన్న సాగర్ పోతాయి. ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నట్టున్నాయి వాటర్. ఇది mallanna sagar view చూడవచ్చు మనం. ఇది కొనకేనండి, ఇంకా మనం మధ్యలోకి పోతే చాలా బాగుంటది, చూద్దాం తర్వాత. ఇదంతా కట్ట నిర్మాణం. mallanna sagar బ్యాక్ సైడ్ ఇది, ఇంతకుముందు చూసాం కదా మనము. ఇదంతా సబ్ స్టేషన్. ఈ పైప్ లైన్ ద్వారా నీళ్లు వచ్చే మార్గం ఇది. అక్కడ కనబడేది మనకు పంప్ హౌస్. ఇది బ్యాక్ సీనరీస్. ఇది చాలా అద్భుతంగా ఉన్నాయి. నిజంగా కూడా ఈ జీవితంలో ఒక్కసారి ప్రతి మనిషి ఈ సందర్శించాల్సిన స్థలం ఇది, reservoir. ये mallanna sagar देखने के लिए आया ना, कैसा दिख रहा है?
ये अच्छा दिख रहा है, बहुत अच्छा है।
हाँ हाँ,
घूमने के लिए सब लोग आए, बहुत अच्छा दिख रहा है, खूबसूरत है।
नाम क्या है आपका?
घूमने के लिए विजय कुमार
विजय कुमार। कहाँ से आए तुम?
यूपी
यूपी से। क्या काम करते हो?
यूपी का
यूपी का घर का काम करते हैं, बिल्डर। तुम्हारा नाम क्या है?
छोटू।
छोटू।
ऐसा दिख रहा है भावी भविष्य में खेत काम काम
अच्छा दिख रहा है, खूबसूरत है।
छोटा है प्रोजेक्ट, भारी बा, बा, बड़ा है। అయితే ఇక్కడ చూస్తున్నాం మనము, ఇది రెండో వే అండి పంపించేది. అండర్ లైన్ నుంచి వచ్చేది, అండర్ గ్రౌండ్ నుంచి వచ్చేది. నాలుగు పంపుల ద్వారా ఇంతకుముందు ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ వాటర్ వచ్చేది. ఇక్కడ చూడొచ్చు, ఇది ఫ్లో ఉన్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇది ఇక్కడ సందర్శకులు కూడా బాగానే వస్తున్నారు, వీళ్ళంతా చూడడానికి వచ్చారట.
చెప్పండి చంద్రంగౌడ్ గారు, ఈ ప్రాజెక్టు గురించి మీరు ఈ భావితరాలకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? ఈ ప్రాజెక్టు ప్రయోజనాలు ఏంటి? రైతులకు వచ్చే ఫ్యూచర్లో దీంతో ఎంత లాభం జరుగుతుంది? కొంచెం వివరించి వివరాలు మా రైతులకు అందజేయండి దయచేసి.
అయితే ఇక్కడ హైదరాబాద్ నుంచి ఎనభై నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి mallanna sagar, Komuravelli mallanna sagar. ఈ కొమరవెల్లి mallanna sagar నామకరణం చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ అతి దగ్గరలో కొమరవెల్లి మల్లన్న టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్ టెంపుల్. అది చాలా అద్భుతమైన టెంపుల్ కాబట్టి ఈ ఈ సాగర్ను మల్లన్న సాగర్గా, కొమరవెల్లి మల్లన్న సాగర్గా నామకరణం చేశారు. అయితే తెలంగాణలో ఈ ఎత్తిపోతల కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో అతిపెద్ద ప్రాజెక్టుగా దీన్ని చెప్పుకోవచ్చు. ఇది సిద్దిపేట జిల్లా తొగుట మండలము ఆనుకొని ఉంటుంది పరిసర ప్రాంతాలకు. అయితే ఇది సిద్దిపేట జిల్లా తొగుట మండలానికి ఈ శివారికి గ్రామానికి ఆనుకొని ఉంటుంది ఇది. అయితే ఇది దాదాపుగా దీని capacity వచ్చేసి వాటరు నీళ్ళ capacity వచ్చేసి యాభై టీఎంసీలు. దాదాపుగా దీని కింద ఒక ముప్పై ఐదు వేల ఎకరాల నుంచి యాభై వేల ఎకరాలు భూసేకరణ చేశారు రైతుల నుంచి. దాదాపుగా ఏడు నుంచి తొమ్మిది గ్రామాలు పోయినాయని చెప్తున్నారు, ఆమ్లెట్ గ్రామాలు కాక. అయితే వాళ్లకు ముందుగా ఇక్కడ జాగాలు ఇచ్చి వాళ్ళు వ్యవసాయ భూములు వదిలేసి పోయినందుకు వాళ్ళకి నిజంగా మనము పెద్ద త్యాగం చేసినట్టు లెక్క. వాళ్ళకు నిజంగానే మనం అందరము ఆ లోబడి ఉండాలి. అయితే ఇక్కడ నీరు దీన్ని హైదరాబాద్కు తాగునీరు తీసుకుపోయే విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి హైదరాబాద్కు తాగునీరు తీసుకుపోయే విధంగా, ప్లస్ దీనికి ఈ దగ్గర ఇరవై ఐదు లక్షల ఎకరాల సాగునీరు అందించే విధంగా దీన్ని డిజైన్ చేశారు. ఇక్కడ చాలా నాణ్యత ఎట్లా ఉంటుందనే ఉద్దేశంగా దీన్ని అన్ని పరిశోధనలు చేసినట్టుగా మనకు తెలుస్తోంది. అయితే దీనికి రెండు వేస్ ఉన్నాయి, ఒకటి టన్నెల్, ఇంకొకటి ఎత్తిపోతల పథకం ద్వారా ఆ గ్రావిటీ ద్వారా వచ్చే ప్లాన్ కూడా ఇప్పుడు మనం ఇంతకుముందు చూసిన కెనాల్ ఏదైతుందో అది అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత పంపింగ్ ద్వారా దీంట్లోకి మల్లన్న సాగర్లోకి వాటర్ను నింపే కార్యక్రమం ఇది, ప్రక్రియ ఇది. అయితే దీన్ని మనం ఒకసారి ఈ బ్యాక్ బ్యాక్ చూసాము, ఇప్పుడు mallanna sagar అంతర్భాగం చూద్దాం మనం ఒకసారి.
ఇట్లాంటి గేట్లు, పెద్ద గేట్లు రెండు ఉన్నాయి. గేటు ఇది రెండో గేటు. చూడండి, ఇది ఈ సీనరీస్ నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటరు ఇప్పుడు దాదాపుగా ఇది పది నుంచి పదిహేను టీఎంసీలే ఉన్నాయి, ఇంకా ఫుల్గా నింపలేదు దీన్ని. ఇది నింపిన తర్వాత చాలా పెద్ద ఎత్తున వాటరు ఇక్కడ దాకా దగ్గర దాకా కనబడుతుందని చెప్తున్నారు. mallanna sagar కట్ట మనము ఇక్కడ చూడవచ్చు. ఇదంతా సాగర్ వాటర్ స్టోరేజ్ అంతర్భాగం ఇది మల్లన్న సాగర్ లో.
చెట్లు అన్నీ అంతా బురదమయం.
ఇంకా మరమ్మతులు పూర్తి చేయాల్సిన అవసరం ఉన్నది దీని మీద, కట్ట మీద. ఇవన్నీ పూర్తి చేసి ఈ కంకర వేసి రోడ్లు, బీటీ రోడ్లు నిర్మించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే ఫోటోషూట్లు ఇక్కడ రకరకాల యూట్యూబ్ కార్యక్రమాలు సందర్శకులు వచ్చి ఇక్కడ తీస్తున్నారు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఇక్కడ. ఇదంతా నిజంగానే కంప్లీట్ అయితే, పూర్తయితే చాలా ఇదొక టూరిజం ప్లేస్గా మారుతుందని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. నిజంగా కూడా ఇలా మారితే చాలా మందికి ఉపాధి కలుగుతుందని చెప్పి ఈ ఏరియా వాళ్ళు భావిస్తున్నారు. ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి గ్రామం
తుక్కాపూర్. ఈ తుక్కాపూర్లో కొన్ని ఇండ్లు మిగిలాయి. అయితే తుక్కాపూర్ ఆనుకునే ఈ సబ్ స్టేషన్, ఈ పంప్ హౌస్ నిర్మించడం జరిగింది.
mallanna sagar బ్యాక్ సీనరీస్ ఇవన్నీ, కట్ట వెనకాల ప్రాంతం ఇదంతా ఇక్కడ మనం చూస్తున్నాం.
మనం చూస్తున్నటువంటి ఈ గ్రామం తొగుట.
ఇంకా చెరువు తీసిన వాడుతుంది. ఆ కొనక సరిపోలేదు.
తొగుట గ్రామం ఇది.
ఓకే, అబ్బాయి ఎంత నాకు ఫీట్ ఉన్నది ఇది గోడ. ఈ పిల్ల. మన ఇంటి ముంగట ఒక వంద మీటర్ల సీసీ పోయి అంటే లక్షల రూపాయలు అంటారు.
ఎంత కావాలి? పైపు కొనలే పెట్టిండు దీనికి దేనికోసం అది?
హెయిర్ హెయిర్
కట్ట మనం చూసినట్టయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు స్టెప్పులు అక్కడ. ఇంకా పోను పోను ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉన్నది. పది టిప్పర్ల మట్టి పోసుకుంటేనే బోర్లు లేవా, పిల్లర్లు ఇవి.
ఈ వీడియో మొదటి భాగం చూసినందుకు ధన్యవాదాలు. రెండవ భాగం కూడా త్వరలోనే పూర్తి చేస్తాం, స్కిప్ చేయకుండా చూడండి.